ఒక ఈ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఎక్కువ సభ్యత్వాలు ఉన్న తెలుగుదేశం పార్టీ. ఉమ్మడి రాష్ట్రంలో 80 లక్షల సభ్యత్వాలు ఉన్నప్పటికీ ఇప్పుడు కూడా 65 లక్షల నుంచి 70 లక్షల సభ్యత్వాలు ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక మాత్రమే బీసీ, ఎస్టీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజల్ని ముందుకు తీసుకొచ్చాయి. ఈరోజు ఏ పార్టీలో ఉన్న బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఏ పార్టీలో ఉన్నవారైనా తెలుగుదేశం పార్టీలో మొట్టమొదట పదవులు తీసుకొని మొట్టమొదట ముందుకెళ్ళిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీ మాత్రమే స్ట్రెంత్ ఉన్న పార్టీ, అందరినీ కూడా ఆదుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి బలం కింద స్థాయి నుంచి గ్రౌండ్ నుంచి చంద్రబాబు గారి దాకా ఒక కమిటీలని అయ్యని ఇయ్యని అన్నీ కూడా గ్రామ కమిటీలు, డివిజన్ కమిటీలు, సిటీ కమిటీలు, అర్బన్ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు, తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తల ఒక కర్మాగారం. ఈ కర్మాగారంలో 80 లక్షల మంది కార్యకర్తలు ఉండటమే కాకుండా ఆ 80 లక్షల మంది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక విధేయులుగా పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ. మీరు వైసీపీ పార్టీని బలం పెంచుకుంటాం, ఈ రాష్ట్రంలో దేశంలో కూడా పెద్ద పార్టీగా తీర్చిదిద్దాలనే ఆలోచన మీకు ఏదైతే ఉందో ఆ ఆలోచన మీరు విరమించుకోవడం బెటర్. ఎందుకనంటే డివిజన్లో మీ కమిటీ లేదు, నియోజకవర్గాల్లో కమిటీ లేదు, జిల్లాలో కమిటీ లేదు, రాష్ట్రంలో కమిటీ లేదు. రాష్ట్రంలో ఎవరు అధ్యక్షులు, ఎవరు జిల్లా అధ్యక్షులు, ఎవరు నియోజకవర్గం అధ్యక్షులు, ఎవరు డివిజన్ అధ్యక్షులు, ఎవరు గ్రామ అధ్యక్షులు కూడా తెలుసుకోలేని పరిస్థితి, చెప్పలేని పరిస్థితి. తెలుగుదేశం పార్టీకి కమిటీలు అన్ని కమిటీలే కాకుండా ఆ కమిటీలకు సంబంధించినటువంటి స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీకి పనిచేయడానికి దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ సానుభూతులు కానీ పెద్ద ఎత్తున్నారు. మీరు మీ పార్టీ ఎదగడం అనేది మీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలే అటు అన్ని రకాలుగా పారిపోతున్నారు. ఈరోజు నందిగం సురేష్ కేసు చూసినప్పుడు కూడా, జోగి రమేష్ కేసు చూసినప్పుడు కూడా, జోగి రమేష్ గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, జడ్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళి ఎంత ధైర్యంతో నువ్వు వెళ్ళి రాడ్లు కత్తులు తీసుకొని వెళ్ళి ఆయన ఇంటి మీద దాడి చేయాలని చూసావు. ఈరోజు అతని పరిస్థితి ఏంటి? నువ్వు వెళ్ళి బెంగళూరు ప్యాలెస్లో పడుకొని బయటకు రాకుండా ఉంటే ఈరోజు వారు కార్యకర్తలందరూ గాలికి వదిలేసి నువ్వు ఈ వైసీపీ పార్టీని దేశంలోనే పెద్ద పార్టీని చేస్తానంటున్నావు, ఎలా చేయగలవు? నువ్వు బెంగళూరులో కూర్చొని పెద్ద పార్టీ చేసేదంటే అయిపోయిద్దా? ఈరోజు జోగి రమేష్ని కాపాడుకోలేను. ఎందుకంటే అతను చేసింది దుర్మార్గం. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక జడ్ కేటగిరీగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళడం అతను చేసినటువంటి దుర్మార్గమైన పని. ఈరోజు నందిగం సురేష్ ఈరోజు కూడా కోర్టు ఒక రకమైన తీర్పు ఇచ్చింది. ఇంకా 20 రోజులు రిమాండ్ పెంచడం కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ కార్యకర్తలు చెట్టుకో పుట్టకో ఒకటై ఎక్కడా కూడా చల్లా చెదురైపోయిన పార్టీ. అసలు వైసీపీ అనే పార్టీ అనేది రాష్ట్రంలో ఉందా అని తెలియని పరిస్థితిలో, నేను వైసీపీ పార్టీ కార్యకర్తనని చెప్పుకోలేని పరిస్థితిలో నువ్వు దేశంలోని రాష్ట్రంలోని పెద్ద పార్టీగా దేశంలోనే పెద్ద పార్టీని చేద్దాం అనుకుంటున్నావు. నీ వల్ల కాదు, మీ కార్యకర్తలే వైసీపీ కాంగ్రెస్ వైసీపీ పార్టీ అని చెప్పుకోలేని దుస్థితిలో ఈరోజు వైసీపీ కార్యకర్తలు ఉన్నారు. రమ్మనండి, ఎవరున్నారు ఇక్కడ కార్యకర్తలారా? ఇప్పటికైనా వైసీపీ కార్యకర్తలు, జెన్యున్గా ఉన్నటువంటి కార్యకర్తలు ఆలోచించండి. ఆ పార్టీ కమిటీలు లేవు, నియోజకవర్గం కమిటీలు లేవు, జిల్లా కమిటీలు లేవు, రాష్ట్ర కమిటీలు లేవు. మీరు కేసుల్లో ఎదుర్కొన్నా లేకపోతే ఏదైనా జరగరాని జరిగినా మిమ్మల్ని కాపాడుకోలేని పరిస్థితిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని మిమ్మల్ని అందరినీ కూడా జైలు పాలు చేయాలని చూస్తున్నాడు తప్పితే ఎంతమంది పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు, ప్రజల మీద దాడులు చేశారు, కేసులు పెట్టారు, కార్యకర్తలను తిరగలేం లేదు. ఈరోజు స్వచ్ఛందంగా మీరు కార్యకర్తలు తిరుగుతున్నారు. అయినప్పుడు కూడా మీకు ఇంకా కూడా మీకు బుద్ధి రాకుండా దేశంలోనే పెద్ద పార్టీని చేస్తాను, రాష్ట్రంలోనే పెద్ద పార్టీని చేస్తాను. ఇంతకుముందు మీరు చెప్పలేదా 30 సంవత్సరాలు పరిపాలిస్తాం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా దిక్కుండా చేస్తారన్న. 5 సంవత్సరాలకే దిక్కు లేదు, కానీ 30 సంవత్సరాలు మాట్లాడడం అనేది ఆశాస్పదంగా లేదు. పిచ్చివాడు అనుకుంటున్నారు రాష్ట్ర ప్రజలు. పిచ్చివాడు అనుకుని రోడ్డు మీద మీరు ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ప్రజలు తరిమి తరిమి కొడతారు. ఇప్పటికే 20 రోజుల తర్వాత వరదలు వచ్చిన 20 రోజుల తర్వాత వచ్చి ఎకిలి నవ్వులు నవ్వులుతూ శవాల దగ్గరికి వెళ్ళి ఎకిలి నవ్వులు నవ్వుతూ ఈ ఏదైనా సంతోషం దగ్గరికి వెళ్ళి నవ్వేవని చూశాను, కానీ శవాల దగ్గరికి కూడా ఎకిలి నవ్వులు నవ్వే నీలాంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని, నీలాంటి పార్టీ అధ్యక్షుల్ని, నీలాంటి అవగాహన రాహిత్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మేము అప్పుడు చూడలేదు, చూడబోము. ఇక నీకు అసలు రాజకీయ భవిష్యత్తే లేదు, రాజకీయ భవిష్యత్తు లేదు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఎందుకంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనని చెప్పుకోలేని దుస్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీకి మాత్రమే నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తనని నువ్వున్నప్పుడు, మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఎవరు ముఖ్యమంత్రులుగా ఉన్నా తెలుగుదేశం పార్టీ యొక్క మాత్రమే నేను తెలుగుదేశం పార్టీ సైనికుడిని, తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తా, chandrababu కోసమే పనిచేస్తా అని చెప్పేది ఏ విధమైన పార్టీ ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. నువ్వెన్ని ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అని చెప్పుకొని మేము రోడ్డు మీదకి వచ్చాం. ఇప్పుడు ఆ పరిస్థితి మీ పార్టీకి కానీ నీకు కానీ నీకు లేదు. మీ కార్యకర్తలు నువ్వేం కాపాడుకోగలవు? నీకే లేని పరిస్థితుల్లో నువ్వున్నావు. బెంగళూరు పారిపోయి నువ్వు దాగుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుతానంటే మీ కార్యకర్తలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకుంటున్నారు, ఆవేదన చెందుకుంటున్నారు. ఈ మాటలని మేము రోడ్డు మీదకి వెళ్ళాం, అందరిని ఇబ్బంది పెట్టాం, ఇదంతా మనం చేసిన తప్పు. ఒక పిచ్చోడు మాట అన్నాం, ఈ పిచ్చోడు జగన్మోహన్ రెడ్డి.